పద్నాలుగో వార్డు మన కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి దశరథ పంతంగి దశరథ గారికి మరి ప్రచార నిమిత్తం ఈ హైమానగర్లో మొత్తం ఇల్లు కూడా తిరగడం జరుగుతుంది. ఎందుకంటే రేపు జరగబోయేటువంటి ఎన్నికల్లో మన మన కౌన్సిలర్ అభ్యర్థిని, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించుకుంటేనే ఇక్కడ చాలా సమస్యలు ఉన్నాయి. ఏది ఈ హైమానగర్లో ఇక్కడ డ్రైనేజ్ సమస్య ఉంది, కాలువ సమస్య ఉంది. ఇది పదిహేను ఇరవై ఏళ్ళ సంది కూడా దీని మీద మేము ఎన్నో పర్యాయాలు కూడా తీసుకొచ్చి చూపించినా కానీ ఇంతవరకు దీన్ని పట్టించుకోలేదు. జగదీశ్వర్ పదిహేనులో ఆయన మంత్రిగా ఉన్నాడు. మరి ఇక్కడ ఒకసారి రెండుసార్లు తీసుకొచ్చినా కానీ మీరు ఇక్కడ వాళ్ళు నాకు ఓట్లు వేయలేదు, మా పార్టీకి ఓట్లు వేయలేదు, మా వాడిని గెలిపేయలేదు, మీ మీకెట్లా పని చేస్తా అని కూడా ప్రశ్నించడం జరిగింది. మరి ఇప్పుడు అధికారంలో మన కాంగ్రెస్ పార్టీ ఉంది. మరి ఇక్కడ మన అభ్యర్థిని కూడా మనం కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుంటే ఈ డ్రైనేజ్ సమస్య కానీ, ఆ తర్వాత స్నేహనగర్లో కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి. ఆ నీ నీళ్ళు అక్కడ కొన్ని రోడ్ల మీదనే నిల నిలబడుతున్నాయి. ఆ సమస్య గురించి కూడా ఇక్కడ పద్నాలుగో వార్డుని మన ముఖ్యంగా కాంగ్రెస్ లీడర్లు కూడా అంతా కూడా ఈ పద్నాలుగో వార్డులోనే ఉన్నారు. వాళ్ళ దృష్టికి కూడా తీసుకుపోయినా వాళ్ళు కూడా హామీ ఇవ్వటం జరిగింది. మరి ఎన్నికలు అయిపోగానే మరి తప్పకుండా ఈ యొక్క ఈ వరద కాలువలు వరద కాలువలు డ్రైనేజీ కాలువలు, మంచినీళ్ళు కూడా కొన్ని ఏరియాలు అక్కడ రోడ్లు కూడా సరిగా లేనందున మరి వెంటనే మరి పద్నాలుగో వార్డుని మరి వారు దత్తత తీసుకొని అభివృద్ధి చేస్తామని చెప్పి చెప్పిండ్రు.
రోడ్లు.
కాబట్టి మరి మనం అంతా కూడా పద్నాలుగో వార్డుని దశరథ గారిని మరి అత్యధిక మెజార్టీతో గెలిపించి వారి చేతిలో పెడితే మనకి పనులు అవుతాయని చెప్పి, మరి ఎందుకంటే టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉండి ఎక్కడ కూడా ఏం అభివృద్ధి పనులు చేయలే సూర్యాపేటలో. ఎందుకంటే వారు అన్నీ ఆయన ఆయనకు లాభాలు వచ్చే పనులే చేసుకున్నాడు.
కమిషన్ లాభాలు
మరి ఒక్క పదిహేను నుండి ఒక్క ఒక్క రేషన్ కార్డు కూడా ఇయ్యలే. మరి పదిహేనుల అధికారంలో ఉండి ఒక్క ఇల్లు కూడా కట్టేయలే. ఏదో డబల్ బెడ్రూమ్లు అని చెప్పి ఒక అరవై డెబ్బై ఇల్లు కట్టించిండు. పది సంవత్సరాలు అవి కూడా అవి కూడా అందరికీ ఇయ్యలేదు. మరి ఇప్పుడు ఈసారి గవర్నమెంట్ మరి ఇందిరమ్మ ఇల్లు గ్రామాలల్లో చాలా వరకు పూర్తయినాయి. మరి ఇక్కడ టౌన్లో కూడా ఎన్నికలు అయిపోగానే టౌన్లో కూడా అర్హులైన వాళ్ళందరినీ గుర్తించి ఇక్కడ కూడా ఇళ్ల స్థలాలు కూడా ఇప్పిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
సర్వే చేయడం జరిగింది.
మరి దశరథ గారిని భారీ పెద్ద మెజార్టీతో గెలిపించాలని చెప్పి మేమందరం కూడా
వార్డు ప్రజలను కోరు.
నేను పద్నాలుగో వార్డు కాంగ్రెస్ అభ్యర్థిగా బరిలో ఉన్నాను. ఈ కాలనీకి హైమానగర్ కాలనీలో ఇప్పుడు ప్రచారం జరుగుతుంది. ఈ హైమానగర్కు ఓ వరద కాలువ సమస్య పెద్దగా ఉన్నది. అది అట్లనే సీసీ రోడ్లు కానీ ఈ డ్రైనేజీ వ్యవస్థ కానీ సరే లేదు. గత ప్రభుత్వం పది సంవత్సరాలు అధికారంలో ఉండి ఎలాంటి పట్టించుకోకుండా ఇక్కడికి వచ్చి ఎవడు కట్టుకోమన్నాడు మిమ్మల్ని ఈ అంచుల అని మాట్లాడడం జరిగింది. అధికారంలో ఉన్ననాడే చేయలేదు. ఈరోజు అధికారం లేని వ్యక్తులు ఇవాళ పోటీలో బరిలో ఉండి మేము చేయిస్తామని అంటారు. అది ఎలాంటిది కూడా అధికారంలో చేయలేని వ్యక్తులు ఇప్పుడు ఎలాంటివి చేయలేరు. అధికార పార్టీకి ఓటేస్తే మీ అభివృద్ధికి మేము దోహదపడతాం. అదే ఈ వరదకాల సమస్యని సర్వతో బాబు వేనన్న పోతు భాస్కర్ గారు పూర్తి హామీ మంత్రి మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఆశీస్సులతోని పూర్తిగా ఈ సమస్యని శాశ్వత పరిష్కారం చేస్తామని హామీ ఇవ్వడం జరుగుతుంది. ఈ కాలనీలో ఉన్న సీసీ రోడ్లు కానీ అవి కానీ మేము గెలిచిన వెంటనే కౌన్సిల్లో కొట్లాడి ఈ కాలనీకి అభివృద్ధికి దోహదపడతాము. అదేవిధంగా మహిళల రక్షణకు ఈ వార్డు మొత్తం పద్నాలుగో వార్డు మొత్తం సీసీ కెమెరాలు మా సొంత నిధులతోని పెట్టిస్తామని మేము హామీ రూపంలో చెప్తున్నాము. కాబట్టి మీరు కాంగ్రెస్ అభ్యర్థి అయిన నేను నన్ను గెలిపించ అధిక భారీ మెజారిటీతో గెలిపించాలని ఈ వార్డు ప్రజల్ని నేను కోరుకుంటున్నాను.
Okay, thank you.